సెక్యులరిజం చాలా కన్వీనియంట్గా వాడేశారు కొన్ని దశాబ్దాలుగా ఈ దేశంలో. సెక్యులరిజం అంటే ఏంటంటే మన దేశంలో డెఫినేషన్ ఆఫ్ సెక్యులరిజం అన్నీ సమానం, అందరూ సమానం. కానీ ఒక్కొక్క వ్యక్తులు ఏమైపోయారంటే కొంతమంది, ఉదాహరణకి దేవాలయాలకు అపవిత్రం జరిగిన, చర్చికి అపవిత్రం జరిగిన, మస్జిద్కి అపవిత్రం జరిగిన, ఇంకే మత సంబంధించిన దేవాలయాలకు అపరాధం జరిగినా సమానంగా ఖండించాలి. ఈ రోజున హిందూ దేవాలయాలు ఇంత అపవిత్రానికి గురవుతుంటే అందరూ కూడా చాలా కన్వీనియంట్గా దాన్ని ప్రస్తావించరు. ఎందుకంటే కొందరు మనోభావాలు దెబ్బతింటాయి అంటారు. అదేం సెక్యులరిజం అది? ఒక మస్జిద్కి అన్యాయం జరిగినప్పుడు ఎలుగే గొంతు బలంగా ఎత్తగలరు, ఒక చర్చికి జరిగినప్పుడు బలంగా ఎత్తగలరు, ఒక హిందూ దేవాలయం జరిగినప్పుడు ఎంత తప్పేమవుద్ది? అందరూ సమానమే కదా ఈ దేశంలో. అంటే ఏంటంటే ఇది ప్రజల్లో ఉన్న సమస్య కాదు, ఇది నాయకుల్లో ఉన్న సమస్య, అపీజ్మెంట్ పాలిటిక్స్. అందుకే మీ లోపల తప్పులు ఉన్నాయి. నేను ఎందుకు ఇంత బలంగా మాట్లాడగలను అంటే నా అభిమానుల్లో అన్ని కులాలు అన్ని మతాలు చాలా బలంగా ఉన్నారు. అందుకు మనం ఏ మతానికైనా, మీరు ముస్లింల దగ్గరికి వెళ్ళండి, క్రిస్టియన్ పాటించే భారతీయుల దగ్గరికి వెళ్ళండి, ముస్లిం పాటించే భారతీయుల దగ్గర ఎవరు వెళ్ళినా మీరు చాలా బలంగా చెప్పండి, మేము అన్ని మతాల్ని సమానంగా గౌరవిస్తాం. ఎవరి దైవాన్ని వారు ఆరాధించుకోండి, మిగతా దైవాల్ని గౌరవించండి. ఇది జనసేన ఆలోచన విధానం, ఇది జనసేన సిద్ధాంతం. అలాగని అప్పీజ్మెంట్ కోసం మన ఈ మా ఇప్పుడు నేను హిందూ దేవాలయాల పరిరక్షణ గురించి మాట్లాడితే మన ఓట్లు పోతే ఆ భయం మీరు పెట్టుకోకండి. ఎందుకంటే సత్యం చాలా గొప్పది ఈ దేశంలో, సత్యమే గెలుస్తుంది. ఈ దేశంలో రాముల వారి విగ్రహం మెడ ఇరక్కొట్టేస్తే అది తప్పని చెప్పడంలో మనకి ఓట్లు ఓట్లు ఏమి తేడా రావు, అది తప్పది. నిజమైన క్రిస్టియన్, నిజమైన ముస్లిం ఎవరిని అడిగితే అందరు ఖండిస్తారు, ముక్త కంఠంతో ఖండిస్తారు.